छोटे छोटे अभी ये सब भी पीछे के छोटे के। ఈరోజు చిక్కుళ్ళు మా చిక్కుడు పాదికి, మా చిన్న garden లో పాదికి కాసినవండి. ఆ వీడియోలో వస్తాయి చూడండి. అవి ఈరోజు నేను వండుతున్నానండి. అవి ఎలా వండుకుందాం చూద్దామండి. కైకు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత, తాలింపు దినుసులు అవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు మనం చిక్కుళ్ళు వేద్దాం. ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి చిక్కుళ్ళు. మరి కొంచెం పసుపు, సాల్ట్ కొద్దిగా, రుచి కొద్దిగా కారం, దంచుకున్న వెల్లుల్లి, ఇప్పుడు నువ్వుల పొడి, దంచుకున్న నువ్వుల పొడి వేయించి దంచుకోవాలండి. ఇది చూసారా, ఇలా చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. చిక్కుడుకాయలు, నువ్వులు, వెల్లుల్లి ఫ్రై, చిక్కుళ్ళు, వెల్లుల్లి ఫ్రై అండి. చూడండి ఎంత చక్కగా వెల్లుల్లి పొడి, చిక్కుడుకాయలు ఫ్రై అండి. చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేస్తారా? ఎలాగుందో నాకు కామెంట్ రూపంలో మీరు తెలియచేయాలండి.